దక్షిణ కాశీ క్షేత్రానికి ఏ ఒక్క హామీ ఇవ్వని నరేంద్ర మోడీ బండి సంజయ్కు ఎందుకు ఓటేయాలని ప్రశ్నించారు karimnagar పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్. karimnagar లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఉత్తర కాశీకి ఎంపీగా ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దక్షిణ కాశీ క్షేత్రాన్ని సందర్శించడం సంతోషకరమని అన్నారు. అయితే ప్రసాద్ స్కీమ్ ద్వారా ఇక్కడి ఆలయ అభివృద్ధికి ఎలాంటి హామీ ఇవ్వకపోగా కనీసం వేములవాడ ఆలయ చరిత్రను కూడా ప్రస్తావించకపోవడం పట్ల ప్రజలు తీవ్ర అసంతృప్తి చెందారన్నారు. పదేళ్ల బీజేపీ పాలనలో karimnagar పార్లమెంటుకు ఒక్క ప్రాజెక్టు మంజూరు చేయలేదని, మళ్లీ ఎందుకు బీజేపీని గెలిపించాలో చెప్పాలని అన్నారు. రాజ్యాంగం కల్పించిన ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను ఎవరూ మార్చలేరని, బీజేపీ కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం లేదని అన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీలు రమణ, భానుప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
గా ప్రధానమంత్రి స్వయంగా మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా అడగలేని ఎంపీ ఎందుకు karimnagar ప్రజలారా? ఎందుకు ఆ డయస్ నీకు ఇచ్చింది ఎందుకు? పదిహేను పదహారు నిమిషాలు మాట్లాడినవే, ఒక్క సమస్య karimnagar నియోజకవర్గం గురించి ఒక్కటని అడిగినా ప్రధానమంత్రిని, నిన్ను ఎందుకు వేయాలి ఓట్లు నీకు karimnagar ప్రజలు? ఒక్కటి దేవాలయం గురించి కావచ్చు, లేదా నా karimnagar నగరానికి అభివృద్ధి చేయాలని అడగచ్చు, లేదా మాకు జాతీయ రహదారులు పనులు అన్నీ ఆపేసిండ్రు వేగవంతం చేయాలని అడగచ్చు. గా పిల్లలకి నవోదయ విద్యాలయాలు తెలంగాణకు ముప్పై మూడు జిల్లాల్లో ఇరవై మూడు జిల్లాల్లో నవోదయ విద్యాలయాలు లేవు, అదని అడగచ్చు. జాతీయ ప్రాజెక్టులు ఎట్లయినా నువ్వు ఇవ్వకపోతే, గోదావరి నదిపైన కృష్ణా నదిపై కట్టేటువంటి జాతీయ ప్రాజెక్టులు అరిచి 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 మేము అలసిపోయినాం, పోనీ అది కూడా నువ్వు అడగలేదు. ఆఖరికి రోజు దేవుడు ధర్మం గురించి వెళ్ళి మాట్లాడేటువంటి బండి సంజయ్ ఇక వేములవాడ దేవస్థానానికి ఇవ్వాలని చెప్పి ప్రధానమంత్రి గారు అడగచ్చు, కానీ పక్కకే కూర్చున్నాడు కదా. ఇలా రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లికార్జున్ ఖార్గే గారు ఇలా చాలామంది ఏమంటారు, బీజేపీ వస్తే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ గుంజుకుంటారంటారు. గుంజుకోలేదు, ఎవరు కూడా ముట్టుకోలేరు, అది రాజ్యాంగ హక్కు. The basic structure of the constitution చాలా స్పష్టంగా చెప్పింది.